ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. మే పదిహేడవ తేదీన సాయంత్రం ఆరు గంటల తర్వాత వీరికి జరగబోయే సంఘటనల గురించి పూర్తిగా తెలుసుకుందాం. అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల కింద జన్మించిన వ్యక్తులని వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహపతి కుజుడు. ఇక వృశ్చిక రాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశి వారికి నాయకత్వమైనటువంటి లక్షణాలు అయితే ఉంటాయి. ఇక మంచి గంభీరమైనటువంటి వాయిస్ని అయితే కలిగి ఉంటారు ఈ రాశి వారు. దానితో పాటు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా మంచి యాక్టివ్గా అయితే ఉంటారు. ఏ పని చాలా అయినా సులభంగా చేయాలనేటువంటి పట్టుదల, శ్రద్ధ అనేది వీరిలో అయితే అధికంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అలాగే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే అలంకార ప్రియులు అని చెప్పుకోవచ్చు. వీరికి అద్దంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీరికి అలంకరణ అంటే చాలా ఇష్టం. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన cell number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యల్ని వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ వృశ్చిక రాశి వారు ఆరోగ్యవంతులు కూడా అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తులకి పెద్దలను గౌరవించడం అంటే చాలా ఇష్టం. ఎక్కువగా పెద్దలను గౌరవిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు అయితే ఈ రాశిలో పుట్టిన వారికి అయితే వ్యక్తులకి ఎప్పుడు కూడాను ఎదుటి వారిని ఆదుకోవాలి అనేటువంటి భావన అయితే వీరిలో చాలా అయితే ఉంటుంది. అంటే నాయకత్వమైనటువంటి లక్షణాలు అయితే వీరిలో చాలా అధికంగా కనిపిస్తుంటాయి. అంటే సమాజానికి ఏదైనా ఒకటి మంచి చేయాలి, సమాజానికి సేవ చేయాలి, అదేవిధంగా ఎప్పుడు కూడా ఏదో ఒక హెల్ప్ చేయాలి అనేటువంటి భావన అనేది వీరిలో చాలా ఉంటుంది. అంటే వీరిలో హెల్పింగ్ నేచర్ అనేది చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా మోస్తూ ఉంటారు. కనుక ఈ రాశి వారిలో చిన్న వయసు నుండి వీరు కష్టజీవి అని చెప్పుకోవచ్చు. సుఖ సుఖ సంతోషాలకైతే వీరైతే దూరంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా నిరంతరం రాత్రి పగళ్ళు అని తేడా లేకుండా ఎప్పుడు కూడా ఈ రాశి వారు కష్టపడుతున్నారని చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను అయితే కలిగి ఉంటారు. ఎవరైనా ఆపదలో ఉంటే వీరు ఖచ్చితంగా వారికి తోచిన సహాయం అనేది చేస్తూ ఉంటారు. అందుకే వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే ఈ వృశ్చిక రాశి వారు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే వృశ్చిక రాశి వారికి పేదవారికి అయితే ఎక్కువగా దాన ధర్మాలు అయితే చేస్తూ ఉంటారు. కనుక వీరికైతే దాన ధర్మాలు చేయటం వల్ల వీరికి దైన దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. కనుక వీరికి ఎన్ని కష్టాలు వచ్చిన వారు అధిగమించి అయితే వీరు ఉంటారు. ఎందుకంటే వీరి యొక్క దాన ధర్మాలు చేయటం వల్ల వీరికి దైవ అనుగ్రహం ఉండడం వల్ల వీరికి ఎలాంటి కష్టాలు వచ్చినా వారు గట్టెక్కే అంత తెలివితేటలు అయితే వీరైతే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఒక్కొక్కసారి వీరి యొక్క తెలివితేటలే వీరికి పెట్టుబడులుగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక అలాంటి గొప్ప తెలివితేటలనైతే కలిగి ఉంటారు ఈ వృశ్చిక రాశివారు. ఇంకా ఈ రాశిలో పుట్టిన వారికి అయితే ఈ వ్యక్తులకి చాలా గొప్ప తెలివితేటలు అనేవి ఉంటాయి. వీరి యొక్క తెలివితేటలతో ఏదైనా సరే సునాసాయంగా సాధిస్తారు. ఎలాంటిది ఎంత హార్డ్గా ఉన్నది అయినా సరే పట్టుపట్టి మరి నేర్చుకొని తీరుతారు. ఇక ఈ రాశివారు పట్టుదలతో ఏదైనా సరే నేర్చుకునేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి అయితే పట్టుదల భావం అనేది ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడు కూడా మంచి అంటే మంచి అలవాట్లు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఏదైనా ఒక పనిని సాధించాలి అని అనుకున్నారంటే దాన్ని అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే సాధించే అంతవరకు వీరు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. అలాగే వృశ్చిక రాశి వారికి జీవితం పట్ల మంచి అవగాహన అనేది కలిగి ఉంటారు. ఎందుకంటే వీరు చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే మోసినటువంటి వ్యక్తులుగా అని మనం గుర్తించవచ్చు. జీవితం పైన మంచి అవగాహన ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి లక్ష్యాలను కలిగి అయితే వీరు ఉంటారని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి గ్రహస్థితులు అనేవి చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి అయితే వీరికి పైకి రావాలి, ఎదగాలి అనేది సాధించాలి అనేటువంటి దానిపై దానిపైన ఎక్కువగా దృష్టి పెడుతూ ఉంటారు. ఒకవేళ మంచి పొజిషన్లో ఉన్నా సరే ఇంకా ఇంతకు మించినటువంటి పొజిషన్లో ఉండాలనైతే వీరు చూస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా కష్టపడుతూనే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి గ్రహాల అనుకూలత అధికంగా ఉండటం వల్ల అయితే వీరు ఈ సమయంలో ఏదైనా సరే సాధించగలం అనేటువంటి ధైర్యం అయితే అధికంగా ఉంటుంది. వీరు ఏదైనా సాధించగలం అనేటువంటి ధైర్యం, నమ్మకం అయితే వీరిలో ఉంది. ఇక ఈ సమయంలో అయితే నిజానికి వీరు ఏదైనా సరే సాధించగలరు, అనుకున్నది అనుకున్నట్లుగా సాధించగలుగుతారు. ఇక కుటుంబ పరంగా ఉండేటువంటి కొన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోతాయని మనం చెప్పుకోవచ్చు. కుటుంబంలో కూడా మీరు మద్దతు పలుకుతుంది.
మీ యొక్క భాగస్వామితో కూడా చాలా సంతోషంగా జీవిస్తారు. ఇక ఈ రాశి వారికి దూర ప్రయాణాలు అయితే కలిసి వస్తాయి. ఎవరైతే విదేశీ ప్రయాణాలు అయితే కలిసి వస్తాయి, అంటే ఎప్పటి నుంచో మీరు విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం అయితే చేస్తున్నారో ఈ సమయంలో మీకైతే అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అంటే అక్కడ చదువుకోవాలని లేదా అక్కడ స్థిరమై ఉండాలని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వారికైతే ఈ సమయంలో అయితే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశి మీ యొక్క కళ అనేది ఈ సమయంలో నెరవేరుతుందని చెప్పుకోవచ్చు. ఇక అది ఒక్కటే కాకుండా ఎప్పటి నుండో మీరు ఏదైతే ఒక కోరిక పెట్టుకొని అది తీరట్లేదు అని అనుకుంటూ ఉన్నారో ఆ కోరిక సైతం ఈ సమయంలో అయితే తీరే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే మే పదిహేడవ తేదీన శనివారం రోజున సాయంత్రం ఆరు గంటల తర్వాత అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో అయితే వీరు కొత్త అవకాశాలు అయితే మొదలవుతూ ఉంటాయి. అంటే ఉద్యోగస్తులకు పనిలో పురోగతి, నిరుద్యోగాలకి ఉద్యోగ అవకాశాలు అయితే ఈ సమయంలో వస్తాయి. ఆర్థిక పరిస్థితి అయితే మెరుగుపడుతుంది. ఇక కుటుంబంలో చిన్నపాటి విభేదాలు అయితే తలెత్తవచ్చు ఈ సమయంలో, కానీ ఓపికతో పరిష్కరించుకోవచ్చు. కనుక ఇక ఈ వృత్తి వ్యాపారంలో అయితే లాభాలు అయితే పెరుగుతాయి ఈ సమయంలో. ఇక ఆదాయం అనేది అనేక మార్గాల నుంచి వస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాలు సాఫీగా అయితే సాగుతాయి. ఇక మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇక కానీ ప్రయాణాల్లో కొంత జాగ్రత్త అవసరం. ఇక ఈ వృశ్చిక రాశి వారు అయితే ఎవరైనా సరే స్త్రీలు కానీ పురుషులు కానీ శనివారం రోజున శని శనిదేవుని పూజ చేయండి. ఇలా శని దోషాలు ఉన్నట్లయితే కనుక మీకు శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి మే పదిహేడవ తేదీన శనివారం రోజున వీరికి జరగబోయే సంఘటనలు అయితే ఇవే.